కొమురం భీం జిల్లా రెబ్బెన మండలం రాంపూర్ గ్రామ సమీపంలో ఉన్న డంబర్ ఫ్లాట్ వద్ద గురువారం రాత్రి అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను గ్రామస్తులు ఆపడం జరిగింది. వెంటనే రెబ్బెన ఎస్ఐ చంద్రశేఖర్కు సమాచారం ఇవ్వడంతో ఎస్ఐ అక్కడికి వచ్చి ఆ లారీలను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఇసుక మాఫియా చేస్తున్న వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
ఓకే.
బండి నంబర్తో సహా
ఇక
వారు హీగే.
अरे जेसीबी खाली गवा देते.
కాలేదా మా జేసీబీ?
पाण्यासाठी येऊ दे, पाणी दाटा नाही तिकडं.
काय?
पाणी म्हणता येते काय? पाणी आणून घेऊ काय नाही.
అరే బండ్లు అది బండ్ల आणून घे म्हणणार.
చాలా ఆపరా.
नको हेड.
నన్ను ఫోన్ కర్దే.
అయితే डांबर कंपनी राहू दे सध्या आणि आता हे एक धंदा की.
వారు.
ఆ?